హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది బెడ్షీట్స్ అయితే అడుగుతున్నారండి. నిన్న మటుకు ఇన్ఫర్మేషన్ మీటింగ్ ఇవ్వగానే ఫొటోస్ అడిగారు చాలా మంది. అప్పటికి వీడియో అయితే తీయలేదు సిస్టర్, ఈ రోజే తీస్తున్నాను వీడియో. చాలా బాగున్నాయండి. 6 by 6 6 6 size with pillow covers కూడా 2 వస్తాయి అనమాట. ప్యూర్ జైపూర్ కాటన్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి. మొన్నటి కలెక్షన్ వెళ్ళిన వాళ్ళు చాలా మంది అడిగారు కదా, ఇప్పుడైతే అన్ని కొత్త ప్యాటర్న్స్ వచ్చాయండి. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. కాస్ట్ ఓన్లీ 350 రూపాయలు మాత్రమే. అలాగే షిప్పింగ్ అయితే ఉంటుందండి. మీరు ఒకటి తీసుకుంటే 50, 2 తీసుకుంటే 70 అండి, 3 తీసుకుంటే 100, 4 తీసుకుంటే 120 పడుతుంది. ఎందుకంటే ఇవి జైపూర్ కాటన్ సిస్టర్, వెయిట్ ఎక్కువగా ఉంటాయి. పోయినసారి ఎంత షిప్పింగ్ తీసుకున్నా ఇప్పుడు కూడా అదే షిప్పింగ్ అయితే ఉంటుందండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. స్టాక్ అయితే లిమిటెడ్ గా ఉంది. 6 by 6 చాలా పెద్దగా ఉన్నాయండి. తీసుకున్న కస్టమర్స్ చాలా మంది రివ్యూస్ ఇచ్చారు. అవన్నీ కంప్లీట్ పోస్ట్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా చూడండి, పిల్లో కవర్స్ అక్కడ పెట్టాను సిస్టర్, చూడండి ఎంత బాగున్నాయి చూడండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి సిస్టర్. చాలా బాగున్నాయి అనమాట. 6 by 6 pure Jaipur cotton వస్తుంది. సిల్క్ అనేది అసలు ఉండనే ఉండదు సిస్టర్. ఇది చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉందండి. మంచి navy blue white colour combination అండి. దాని పిల్లో కవర్స్ అండి అక్కడ పెట్టాను చూడండి. బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. Blue white black colour combination అయితే ఇచ్చారండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది పీస్ సిస్టర్. ఇది చూడండి, మంచి రెడ్ కలర్ అండి. Red orange black colour and pillow covers కూడా ఉన్నాయి చూడండి, అక్కడ పెట్టాను పిల్లో కవర్స్. చాలా అంటే చాలా బాగుందండి పీస్ సిస్టర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. పీస్ చూసారు ఎలా ఉందో, సూపర్ అంటే సూపర్ గా ఉందండి. పిల్లో కవర్స్ అక్కడ పెట్టాను చూడండి సిస్టర్. ఇది చూడండి సిస్టర్, మంచి మనకి హ్యాష్ కలర్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ సిస్టర్. ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో, మంచి కలంకారీ డిజైన్ అండి. పిల్లో కవర్స్ అక్కడ ఉన్నాయి చూడండి దీన్ని కూడా సిస్టర్. ఇది చూడండి, ఇది డోరేమాన్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. పోయినసారి చాలా మంది అడిగారు కదా, రీస్టాక్ అయితే అయిందండి. మంచి బ్లూ కలర్ అండి సిస్టర్. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది ఆల్రెడీ నిన్న షార్ట్ లో పెట్టగానే చాలా మంది అడిగారండి. చాలా అంటే చాలా బాగుంది అనమాట. మంచి వైన్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చారండి సిస్టర్. ఈ డిజైన్ చూసారా, ఈ డిజైన్ లో పోయినసారి చాలా మంది అడిగారండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ లో డిజైన్ చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్ లుక్ గా ఉంటుందండి. పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి చూడండి సిస్టర్. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అండి. ఆ రెండు పిల్లో కవర్స్, మళ్ళీ మధ్యలో పికాక్ వచ్చింది అనుకునే వాళ్ళు, కన్నడ ఏం చేసిందంటే దగ్గర దగ్గరగా పెట్టేసింది అనమాట. సిస్టర్ పికాక్ డిజైన్ అండి చూడండి. అవి వచ్చేసి రెండు పిల్లో కవర్స్ అండి. పికాక్ డిజైన్ చూసారా ఎంత బాగుందండి, సూపర్ అంటే సూపర్ గా ఉంది డిజైన్ సిస్టర్. ఈ డిజైన్ చూడండి ఎంత కొత్తగా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. పిల్లో కవర్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి, రెండు పిల్లో కవర్స్ ఇక్కడ ఉన్నాయి అనమాట. డిజైన్ చూసారా ఎంత డీసెంట్ లుక్ ఉందో అసలు, చాలా అంటే చాలా బాగుందండి సిస్టర్, ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి డోరేమన్ డిజైన్ అండి. చూసారా ఎంత బాగుందో? ఇవైతే పిల్లలకి బాగా నచ్చుతాయండి. ఇలాంటి బెడ్షీట్స్ వేస్తే చాలా హ్యాపీగా నిద్రపోతారనమాట. అంత బాగుంది డిజైన్ కూడా. సిస్టర్, ఇది వచ్చేసి ఎల్లో వైట్ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి. పిల్లో కవర్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. సిస్టర్, ఇది చూసారా ఎంత బాగుందో? మంచి రెడ్ కలర్ అండి. స్ట్రైప్స్ డిజైన్ లో ఇచ్చారనమాట. చాలా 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 బాగుందండి డిజైన్. సిస్టర్, ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లూ వైట్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ సూపర్ అంటే సూపర్ గా ఉందండి. సిస్టర్, ఇది చూసారా ఎంత బాగుందో? డిజైన్ వచ్చేసి చాలా బాగుందండి. మంచి వైన్ కలర్ ఫ్లవర్ డిజైన్ లో అయితే ఇచ్చారు. ఇది చూడండి, పోయినసారి ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది డిజైన్. చూసారా ఎంత బాగుందో? సిస్టర్, ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అండి. మంచి హ్యాష్ కలర్ డిజైన్ చూసారా ఎంత సూపర్ అంటే సూపర్ గా ఉందో. చాలా అంటే చాలా బాగుందండి. సిస్టర్, ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో? చాలా అంటే చాలా బాగుందండి. మంచి చెక్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. సిస్టర్, ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. మంచి ఫ్లవర్ డిజైన్ అండి. సిస్టర్, ఇది చూడండి, ఇది లీవ్స్ డిజైన్ అయితే ఇచ్చారండి. పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగుంది కలర్. సిస్టర్, మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ చూసారా ఎంత సూపర్ అంటే సూపర్ లుక్ ఉందో. సిస్టర్, ఇది చూడండి అసలు ఎంత బాగుందండి. మంచి గోరింటా కలర్ అయితే వస్తుంది. చుట్టూ వైట్ డిజైన్ ఇచ్చారు. సూపర్ ఫ్లవర్ డిజైన్ అండి. ఇది చూడండి, డిజైన్ సూపర్ ఉంది కదా. మంచి వైట్ కలర్ కాంబినేషన్ అండి. ప్యాటర్న్ అయితే అదిరిపోయింది. పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి. సిస్టర్, డిజైన్ చూసారా? సూపర్ అంటే సూపర్ గా ఉంది కదా. మంచి ఫ్లవర్ డిజైన్ అండి. దీని పిల్లో కవర్స్ అండి. సిస్టర్, ఇది వచ్చేసి మంచి స్ట్రైప్స్ లో డిజైన్ అయితే అదిరిపోయిందండి. ఎంత బాగుందో చూసారా? దీని పిల్లో కవర్స్. సిస్టర్, దాంట్లోనే ఇది ఒక రత్నావళి కలర్ కాంబినేషన్ అండి. సేమ్ ప్యాటర్న్ లో దీని పిల్లో కవర్స్ అండి. సిస్టర్, ఇది వచ్చేసి బాందిని డిజైన్ అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది. White black colour combination, pillow covers. Sister, ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అండి. చూసారా? Blue colour white colour combination, అలాగే పిల్లో కవర్స్. సిస్టర్, ఇది చూడండి, ఇది మంచి హ్యాష్ కలర్ అండి. నావీ బ్లూ హ్యాష్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. డిజైన్ చాలా బాగుంది. పిల్లో కవర్స్ అండి. సిస్టర్, డిజైన్ చూసారా? చాలా అంటే చాలా బాగుందండి. పిల్లో కవర్స్ అండి దీని.
సిస్టర్, ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. పిల్లో కవర్స్. సిస్టర్, డిజైన్ చూడండి, మంచి కాఫీ కలర్ అండి. పిల్లో కవర్స్ అండి. ఎక్సలెంట్ గా ఉంది డిజైన్. సిస్టర్, డిజైన్ చూసారా? చాలా అంటే చాలా బాగుందండి. దీని పిల్లో కవర్స్ అండి. సిస్టర్, డిజైన్ చూసారా? ఇది హ్యాండ్ పెయింటింగ్ లాగా ఉందండి. అసలు ఎంత బాగుందనండి డిజైన్. దీన్ని కట్ చేసి గోడ కూడా పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకోండి, మంచి ప్యాటర్న్ లాగా ఉంటది. చాలా అంటే చాలా బాగుందండి. జస్ట్ ఓన్లీ 350 రూపీస్. స్పీడ్గా బుక్ చేసుకోండి. సిస్టర్, ఇది మీకు పింక్ లా కనిపిస్తుంది. అసలు పింకే కాదండి. మనకి టమాటా పండితే ఏ కలర్ ఉంటది? టమాటా కలర్, మంచి డార్క్ కలర్ అండి. పింక్ అయితే కాదు. దాని పిల్లో కవర్స్ అండి. సిస్టర్, ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అండి. మంచి blue colour combination with pillow covers అండి. సిస్టర్, డిజైన్ చూసారా ఎంత బాగుందో? మంచి ash colour white colour combination అండి. Pillow covers. Sister, ఇది చూడండి. ఇది వచ్చేసి మనకి కలంకార్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. పిల్లో కవర్స్ అండి. సిస్టర్, ఇది చూడండి, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. కలంకార్ ప్రింట్, పిల్లో కవర్స్ అండి. సిస్టర్, ఇది చూడండి, పింక్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. Pillow covers. Sister, ఈ డిజైన్ చూసారా? మంచి కలంకార్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంది. ఇది పిల్లో కవర్స్ అండి. Sister, yellow white colour combination అండి. మంచి ఫ్లవర్ డిజైన్ చెక్స్ ప్యాటర్న్ లో వచ్చింది. పిల్లో కవర్స్ అండి. సిస్టర్, చూసారా? ఆరెంజ్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. అత్తిరిపోయింది కదా. Pillow covers.
100 రూపాయలు.
సిస్టర్, ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంది. విత్ పిల్లో కవర్స్ అండి. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. సిస్టర్, డిజైన్ చూసారా ఎంత బాగుందో? చాలా అంటే చాలా బాగుందండి. Pillow covers. Sister, ఇది చూడండి, మంచి చెక్స్ ప్యాటర్న్ అండి. Green white colour combination with pillow covers అండి. సిస్టర్, డిజైన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. మంచి ఫ్లవర్ డిజైన్ లో విత్ పిల్లో కవర్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సిస్టర్, దాంట్లోనే ఇదొక కలర్ కాంబినేషన్ అండి. మంచి రత్నావళి వైట్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఎల్లో రత్నావళి కలర్ కాంబినేషన్ అండి విత్ పిల్లో కవర్స్. సిస్టర్, ఇది దీంట్లోనే వచ్చేసి మనకి ఇది మెంతి కలర్ అండి. మెంతి colour green colour combination with pillow covers. Sister, design చూసారా ఎంత బాగుంది డిజైన్ అండి. విత్ పిల్లో కవర్స్ అండి. మంచి రెడ్ కలర్. సిస్టర్, ఇది వచ్చేసి డోరేమాన్ డిజైన్ అండి. మంచి yellow colour combination with pillow covers అండి.